ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. మే నెల వృశ్చిక రాశి ఫలితాలు. రియల్ ఎస్టేట్ వారికి పూర్తి అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారు కొంత ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. మీ పని మీరు చేస్తూ ఉండండి. ప్రజల నుండి మంచి అనుకూలత వస్తుంది. ధనాదాయం కూడా పెరుగుతుంది. ఉద్యోగస్తులకు పై అధికారులతో మాట పట్టింపులు కనిపిస్తున్నాయి. వాటిని పట్టించుకోకుండా మీ పనులు మీరు పూర్తి చేస్తారు. మీరు సంపాదించిన ధనాన్ని మీ తెలివితేటలతో జాగ్రత్త చేస్తారు. అనుకున్న పనులు అనుకున్న సమయంలో చేయడం వలన మంచి లాభాలు కలుగుతాయి. అన్ని రంగాల వారు కొంత ధనాన్ని పొదుపు చేయగలుగుతారు. అనుకున్న అన్ని పనులు మీ తెలివితేటలతో ఆలోచించి పూర్తి చేయగలుగుతారు. మీ ముందస్తు ఆలోచనలతో ధనాన్ని కొంత పొదుపు చేయగలుగుతారు. ముందస్తు ఆలోచనలతో కొంత తెలివిగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. వాటిని అమలు చేయడం ద్వారా మేలు జరుగుతుంది. ధనాదాయం కూడా పెరుగుతుంది. శ్రీ దుర్గాదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.